నేను ముఖ్యమంత్రి కావడానికి సిద్ధంగా ఉన్నాను, సంసిద్ధంగా ఉన్నాను.
అందరికీ నమస్కారము. ఈరోజు జనసేన పార్టీ ఛానల్ ఓపెనింగ్కి వచ్చిన అశోక్ గారికి, శ్రీశైలం నుంచి అశోక్ గారికి, ఆత్మకూరు నుంచి వచ్చిన శ్రీరామన్న గారికి, శేషు గారికి, అందరికీ పేరు పేరున, మహేంద్ర నుంచి వచ్చిన మళ్ళీ మా రామయ్య గారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మనము ఈరోజు ఛానల్ ఓపెనింగ్ చేసుకున్నది చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే మనం చేసే కార్యక్రమాలు వేరే వాళ్ళు తీసుకుపోవాలంటే వాళ్ళు యాడ్స్ కానీ తర్వాత అది కానీ ఇది కానీ అని అడుగుతారు. మన ఛానల్ మనకు ఉందంటే మనం ఎంతైనా ఫోకస్ చేసుకోవచ్చు, ఇది చేసుకోవచ్చు. ఇది చాలా సరైన నిర్ణయం అని నేను భావిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
జనసేన పార్టీ శ్రీశైలం నియోజకవర్గం శాలన్ శాలన్న మరియు అశోక్ అన్న, అభిమన్యన్న, శ్రీరాములన్న అందరికి ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియ తెలియజేస్తున్నాను. ఛానల్ లాంచ్ ఛానల్ లాంచ్ ప్రతి ఒక్క ప్రజలకు మనకు ఏది తెలియకుంటుంది మనం చేసే పార్టీ గురించి. మన మన పార్టీ అనేది పేదరికంలో ఉంది. డబ్బు అనేది ఎవరు పెట్ట పెట్టడానికనే స్తోమత కూడా లేదు. కాబట్టి ప్రతిదీ తెలియడానికి మన నియోజకవర్గంలో ఏది కూడా లేదు. ఏదన్నా పేపర్లో ఇవ్వాలంటే కూడా ప్రతిదానికి డబ్బు కావాలి డబ్బు కావాలి కాబట్టి అభిమన్యు అన్న చాలా మంచి పని చేశాడు పార్టీ గురించి ఆలోచించి. కాబట్టి నేను దానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you so much అన్న.